గురుగారు, ఇక చాలా మందిని మనం చూస్తూ ఉంటాం, అంటే ఇల్లు vastu కానీ అన్నీ బాగానే ఉంటాయి, అంటే బిజినెస్ పరంగా చూసుకున్నా కూడా అన్నీ బాగానే ఉంటాయి. అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కానీ బిజినెస్ కానీ చూసుకున్నప్పుడు అంటే వాళ్ళకి లాభం అనేది వస్తూ ఉండదు. అంటే ఎందుకని వీళ్ళకి సత్ఫలితాలు కలగవంటారు?
సాయిరామ్ సాయిరామ్. అమ్మ, గృహ బలం ఉండి కూడా జాతక బలము లేనప్పుడు కూడా వ్యాపారాల్లో రాణించడం చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు ఎలా అంటేనమ్మా, అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ ఒక ఆఫీస్లో ఒక ఎంప్లాయీ తనకు చాలా తక్కువ శాలరీస్ ఇస్తారు. అలాగే వాళ్ళు సేల్స్ మీద ఇంత అమౌంట్ అని వస్తూ ఉంటుందమ్మా. అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క విధంగా ఇస్తూ ఉంటుంది. అంటే శాలరీ కంటే కూడా పైన వచ్చే ఆదాయంతో వాళ్లకు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలనుకుంటారు. వాళ్ళు చాలా కష్టపడతారు, కానీ ఫెయిల్యూర్ ఎక్కువ అవుతూ ఉంటారు. దానికి కారణం ఏంటిదన్నమ్మా, ఇల్లు కూడా ఒక కారణము. అలాగే మనలో కూడా పాజిటివ్ శక్తి బాగా ఉండాలి. ఎందుకంటే ధనముతో పని అది, డబ్బుని సంపాదించుకునే శక్తి సామర్థ్యము మనకు కూడా ఉండాలన్నమాట. ఆ కుబేరుడు యొక్క అనుగ్రహం మనకు ఉండాలి ఆ వృత్తిలో ఉన్నప్పుడు, వ్యాపార వృత్తిలో. అలాగే ఇంకేదైనా కావచ్చమ్మా, వృత్తిలో ఉన్నప్పుడు ఆ వృత్తిలో ఉండే వ్యక్తి వ్యక్తిత్వరాలు ఎవరైనా కావచ్చమ్మా, తనకు జన ఆకర్షణ, ధన ఆకర్షణ కలిగి ఉండాలి. ఆ రెండు కలిగినప్పుడు ఏమవుతుందంటే వెంటనే వచ్చిన వ్యక్తికి మనం కన్విన్స్ చేయగలుగుతాం, తను నచ్చుతుంది. వాళ్ళకు కూడా ఒక సైట్ చూపిస్తే రైట్ ఇది చాలా బాగుందమ్మా, ఒక టైం తీసుకొనైనా వాళ్ళ దగ్గర కొనగలుగుతారు. ఎందుకంటే దానివల్ల సమయము టైము వృధా కాదనమాట. ఇలాగనే మనం ఎంతోమందిని చూపిస్తుంటాం, వందల మంది కస్టమర్లు వస్తుంటారు, పోతూ ఉంటారు. ఓ కస్టమర్ మన దగ్గర రావడం అంటే మామూలు విషయం ఏమో కాదు.
అవును.
ఎంతో కొంత మన దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, కొంత శక్తి ఉంటుంది, కానీ అది ఉపయోగం రాకపోవడానికి కారణం ఏంటంటే ధన జనాకర్షణ అనేది కలిగి ఉండాలన్నమాట. అలా ధన జనాకర్షణ మనం చేయించుకుంటే తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి. అష్టదిగ్బంధనంలో ధన జనాకర్షణ అది అతిపెద్ద ఒక అవకాశం అన్నమాట ఇది. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు మన దగ్గర పాజిటివ్గా ఎలాంటి యంత్ర బలాలు మన దగ్గర ఉన్నాయి, ఎలాంటి వస్తువులు మన దగ్గర ఉన్నాయి, ఎందుకంటే అవి సపోర్ట్ చేస్తాయి అన్నమాట. అలాగే మన జాతకంలో ప్రస్తుతం గోచార రీతి ఏం నడుస్తుంది, దానికి తగ్గట్టుగా మన వ్యాపారాలు చేస్తున్నామా లేదా, అలా కూడా మనం తెలుసుకోవాలి. ఈ రన్ ప్లస్ దానికి తోడు మన ఇల్లు vastu బలంగా ఉందా, మనం అడుగు పెడితే పది రూపాయలు సంపాదించుకుని ఇంటికి తీసుకొచ్చే బలమైన ఇల్లు ఉందా లేదా. అందుకేనమ్మా ప్రతి గృహానికి మనం ఎప్పుడైతే ఎక్కువ ఫెయిల్యూర్ అవుతూ ఉన్నామో అష్టదిగ్బంధనతో ఇల్లుని కంట్రోల్ చేసుకోవచ్చు. మనం కూడా ధన జన ఆకర్షణ చేసుకుంటే చక్కటి ఫలితాలు వాళ్ళకు వస్తున్నాయి అన్నమాట. ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయమ్మా. ఇప్పుడు గృహంలో నిరంతరము ఎంత కష్టపడ్డా కూడా డబ్బును సంపాదించుకోలేకపోతున్నామంటే ఆ గృహంలో కొన్ని నెగటివ్ శక్తులు ఉన్నట్టే అమ్మ. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎక్కడ ఒక ఇటుక పెలగొట్టకుండా దాదాపు మన దేశంతో పాటు ఇతర దేశంలో ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి అష్టదిగ్బంధన చేసి పంపిస్తూ ఉంటామమ్మ. ఎక్కడ కూడా కూలగొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ సమస్య మాకు కానీ మా ఆఫీస్ వాళ్ళకి చెప్తే తప్పనిసరిగా నేను కూడా మాట్లాడి వాళ్ళకి చక్కటి హెల్ప్ అనేది చేస్తానమ్మా. అందుకని ఒక కిరాణం షాప్ కావచ్చు, మెడికల్ కావచ్చు, జనరల్ స్టోర్స్ కావచ్చు, ఇలాగే చిన్న చిన్న రెస్టారెంట్స్ కావచ్చు, హోటల్ బిజినెస్ కావచ్చు అమ్మా. ఏ బిజినెస్లో అయినా కూడా ధన జన ఆకర్షణ అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఎవరైతే ధన జనాకర్షణ చేయించుకుంటారో వాళ్ళకి తప్పనిసరిగా మంచి సత్ఫలితాలు వస్తూ ఉంటాయి. మనం ఏంటంటే మా విజిట్ చూసి ధన జనాకర్షణ కొంతమందికి స్వయంగా నా స్వహస్తాలతో చేసి వస్తూ ఉంటాను. అలాగే శరీరంలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అంటే కొంతమంది ఎంత కష్టపడ్డా రాదనమాట. జాతకంలో ఉన్న దోషాలని పరిశీలించి వాళ్ళకి సరైన సలహాలు ఇస్తూ ఉంటాను. అలాగే ఒక శరీ ఒక మనిషికి ఏ వ్యాపారంలో ఏమి కావాలి, ఏమైతే వాళ్ళకు తోడు హెల్ప్ అవుతుంది అనేది చక్కగా పరిశీలించి వాళ్ళకు మా వంతు సహాయ సహకారం కూడా అందిస్తూ ఉంటాను. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా, అన్ని రాష్ట్రాల వారికి కూడా నేను ఇక్కడి నుంచి ధన జనాకర్షణ అష్టదిగ్బంధనం చేసి పంపిస్తూ ఉంటాను. సాయిరామ్.